ఏపీలో టీచర్గా పనిచేసి రాజకీయాల్లోకి వచ్చిన వారు ఏకంగా మంత్రులైపోతున్నారు. ఇప్పుడు ఏపీ అంతటా ఇదే ట్రెండ్ నడుస్తోంది. తాజాగా హోంమంత్రి వంగలపూడి అనిత రాజకీయాల్లోకి రాకముందు ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. అలాగే మాజీ మంత్రి తానేటి వనిత కూడా ఎమ్మెల్యే కాకముందు కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం చేశారు. అదేవిధంగా మాజీ మంత్రి పీతల సుజాత సైతం ఉపాధ్యాయురాలుగా పనిచేసిన వారే. దాంతో టీచర్లందరూ ఏపీలో మంత్రులవుతున్నారనే టాక్ బాగా వినిపిస్తోంది. ప్రస్తుతం వంగలపూడి అనిత ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో విశాఖ జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొంది తాజా మంత్రివర్గంలో కీలకమైన హోంశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. హోంమంత్రి అనిత రెండు వేల తొమ్మిదిలో ఆంధ్ర యూనివర్సిటీ నుండి ఎంఏ, ఎంఈడి పూర్తి చేసి ఉపాధ్యాయురాలుగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఇరవై ఎనిమిది సంవత్సరాలకే తన ఉద్యోగానికి రాజీనామా చేసి రెండు వేల పన్నెండులో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ఇక ఐదేళ్ల పాటు సుదీర్ఘంగా మంత్రిగా పనిచేసిన తానేటి వనిత ఒకప్పుడు ఉపాధ్యాయురాలే. తానేటి వనిత తండ్రి జొన్నకూటి బాబాజీరావు గోపాలపురం మాజీ ఎమ్మెల్యే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎంఎస్సి, ఎంఈడి పూర్తి చేశారు మాజీ మంత్రి వనిత. తర్వాత నల్లజర్లలోని ఓ ప్రైవేట్ కళాశాలలో ఆమె లెక్చరర్గా పనిచేశారు. అయితే తండ్రి వారసత్వాన్ని స్వీకరించిన వనిత రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి అయ్యారు. మరో మాజీ మంత్రి పీతల సుజాత సైతం ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. రెండు వేల నాలుగులో తండ్రి రాజకీయ వారసురాలిగా తొలిసారి ఆచంట నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో చింతలపూడి నుంచి గెలుపొంది చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇలా ఒకప్పటి టీచర్లంతా అనంతరం మంత్రుల అవతారం ఎత్తటం ఆసక్తికరంగా మారింది. ఇక రాబోయే రోజుల్లో ఇంకెంతమంది ఉపాధ్యాయులు మంత్రులవుతారో చూడాలి మరి.